అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను శారీ పిన్ మీద ఈజీగా మనము డిజైన్ అయితే సింపుల్గా తయారు చేసుకునే పద్ధతి అనమాట. నేను వచ్చేసి ఒక ప్లెయిన్ శారీ పిన్ అయితే తీసేసుకున్నాను. దీని మీదకి రెయిన్బో కలర్ మనకి స్టోన్ చైన్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చైన్ వచ్చేసి మనకి రెయిన్బో కలర్ లాగా ఉంటుంది అనమాట. చూడండి, మల్టీ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. ఒకసారి లైట్ వేసి అయితే చూపిస్తాను. షైనింగ్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇది తయారు చేస్తే చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు దీని మీదకి నేను వచ్చేసి ఈ బ్లూ కలర్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. ఫ్యాబ్రిక్ గ్లూ వచ్చేసి తీసుకుంటున్నాను. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మనము డైరెక్ట్గా గ్లూ అప్లై చేసుకోవచ్చు. మనం థ్రెడ్ కూడా ర్యాప్ చేసి మనము స్టోన్ చైన్ అనేది అయితే పెట్టేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే మనకి థ్రెడ్ చుట్టడం వల్ల మనకి శారీ పిన్ అయితే వెయిట్ ఉంటుందండి. అందుకనే మనకి లైట్ వెయిట్గా మనము ఇలా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇలా తయారు చేస్తున్నాను అనమాట. ఇలా అయితే పైకి ఉండేలాగా మనము ఈ స్టోన్ అనేది పైకి ఉండేలాగా చూసుకోవాలి. మనకి నీట్గా దానికి అడ్జస్ట్ చేసుకుంటూ మనకి పెట్టేసుకోవాలన్నమాట. నేను ఇలా నెంబర్ ఆఫ్ థ్రెడ్ ర్యాప్ చేసి కూడా నేను మన ఛానల్లోనైతే నేను శారీ పిన్స్ తయారు చేశానండి. చాలా అంటే చాలా designs, చాలా కలర్స్ అయితే చేశాను. ఒకసారి అయితే నా వీడియో అయితే ఫుల్ వీడియోలు అయితే చెక్ చేయండి. అసలు ఇది తయారు చేసిన తర్వాత అయితే ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. షైనింగ్ అయితే సూపర్ ఉంటుంది. మనము ఇలా గ్లూ అప్లై చేసేసుకొని దీన్ని అయితే ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ శారీ పిన్ని పెట్టేసుకోవాలి. ఇది నీట్గా మనం సెట్ చేసుకోవాలండి. మనము మధ్యలోకి వచ్చేసరికి ఫ్లెక్సిబుల్ అవ్వదు కదా, అది కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మొత్తం మధ్యలో అంతా గ్లూ పెట్టేసేసుకొని ఒక రెండు పీసులుగా కట్ చేసుకొని దాన్ని జాయిన్ చేసుకోవాలి. మధ్యలోనైతే మనము మొత్తం ఫిల్ చేసేయాలి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకునే డిజైన్ అండి. పదే పది నిమిషాల్లో అయిపోతుంది. మనకి థ్రెడ్ ర్యాపింగ్ లేదు కాబట్టి మనకి పది నిమిషాల్లో అయితే అయిపోతుంది. నాకు మధ్యలో ఇంకొక జాయింట్ అయితే పడుతుంది అనమాట. త్రీ జాయింట్స్ అయితే చేసుకున్నాను మధ్యలో. మనం దాన్ని నీట్గా మనం సెట్ చేసుకోవాలి. ఇది మనకి కొంచెం ఆరిన తర్వాత అయితే దీని లుక్ అయితే మనకు అర్థమవుతుంది. గ్లూ కొంచెం ఆరాలి. ఇలా నీట్గా అయితే ఉంటుందండి. మనకి ఫినిషింగ్ అనేది అయితే నీట్గా రావాలి, వంకర టింకర్ లేకుండా. అప్పుడు పైన ఫినిషింగ్ కూడా మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఏమైనా కొంచెం మీకు జారినట్టుగా ఇలా అనిపిస్తే దాన్ని ఇలా ఫింగర్ తోటి మనం సర్చ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం సర్చ్ చేసుకోవాలి. తడిగా ఉన్నప్పుడే మనం అంటే మనకు కొంచెం ఆరక ముందే చేసుకోవాలి. డ్రై అయిన తర్వాత అయితే మనకి సర్చ్ చేయటం అయితే కుదరదు అనమాట. మనకి ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. మనకి పది నిమిషాలు కూడా పట్టదు. అదే థ్రె థ్రెడ్ ర్యాపింగ్ చేసుకొని చేయటము అని అంటే మనకి ఇది చేయటానికి ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు పట్టిద్ది అనమాట. ఈజీగా త్వరగా అయిపోవాలి అంటే ఇలా అయితే తయారు చేసుకోవచ్చు.
లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుంది, క్లాసీ లుక్ ఉంటుంది అనమాట. ఈజీ వేలో చూపించాను నేను. మనకి ఇది వచ్చేసి మల్టీ కలర్స్ అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.